శ్రీమాత్రే నమః. తిరోగమనంలో బృహస్పతి ఈ రాశుల వారికి డబల్ లాభం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం దేవగురు బృహస్పతి చాలా ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతుంది. అతని రాశి మార్పు చాలా ముఖ్యమైనదిగా పేర్కొంటారు. బృహస్పతి సెప్టెంబర్ నెలలో తిరోగమనంలోకి మారనున్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల అధిపతి అయిన బృహస్పతి తిరోగమనం చేయబోతున్నాడు కాబట్టి దాని అశుభ శుభ ప్రభావాలు ప్రజల జీవితాలపై కనిపిస్తాయి. అదే సమయంలో కొన్ని రాశిచక్ర గుర్తుల జీవితాలపై సానుకూల ప్రభావం ఉంటుంది. ఈ రాశుల వారి జీవితాల్లో సంతోషం ప్రవేశిస్తుంది, పురోగతి కూడా ఉండనుంది. మరి వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి అన్ని రంగాలలోనూ విజయాలను అందుకుంటారు. అదృష్టం ఏర్పడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభ ఫలితాలు పొందుతారు. విదేశీ పర్యటనలకు వెళ్ళవచ్చు. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి వ్యాపారంలో శుభ ఫలితాలు చూపుతాయి, విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. కెరియర్ వృద్ధికి కొత్త అవకాశాలుంటాయి. మూడవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం పెరుగుతుంది. కార్యాలయంలో లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఆస్తిని కొనుగోలు చేస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు ఉండే అవకాశం ఉంది.